దేవా, మీరు చేసినది హితోపదేశమే కానీ అల్పజ్ఞాన సమేత మనస్సుడను నాకు గైని విడుచుట అధర్మమని తోచుచున్నది. మిగుల ఉపకారి అయినను మిత్రుడైనా, మిగుల ఉపకారి అయినను మిత్రుడైనా కాని పని చేయుమన చేయగలవెవరుడు? అరసి పాలిచ్చి పెంచిన అమ్మయైనా అరసి పాలిచ్చి పెంచిన అమ్మయైనా విషము పెట్టిన కుడుచునే, విషము పెట్టిన కుడుచునే ప్రియసుతుండు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ.
అర్జున, దేహములు నిత్యములు మరి మాట కదా శాశ్వతము. అనేకోపకారములు నడిచిన నన్ను సమయమనందు నిరాకరించినచో జగములు జనములు నిన్న చంద్ర తారార్కము విశ్వాస ఘాతకుడ నిందిద్దరు. నిందపడుట చాలా కష్టము కావున గైని విడుము.
దేవా, నీ మదినట్ల నిత్యమగు నీ దేహంబు, నీ మదినట్ల నిత్యమగు నీ దేహంబు సంసారము జీవంబులు క్షణభంగురంబులు కథ శ్రీ ఉద్భుత ప్రాయము భావం మందది నేనరింగయు, భావం మందది నేనరింగయు గజం వర్జింతునేను. జను హా వివ్వచ్చుడ ధర్మ చిత్తుడనరే అనరే అనరే నన్న చంద్ర తారార్కము. ఆ ఆ ఆ దేవ, ప్రజలు కృతజ్ఞుడని నన్ను నిందించుట కంటే అధర్మాత్ములను ఎప్పుడుగా నిందితురు. ఆ నుడి భోగజాలగాన కైలు మాత్రము విడువరు.
అర్జున, ఈ అలపల నిమిత్తమై నాతో వివాదములకు ఇయ్యకొంటి వేరి నీకు రానున్న లాభములు అనేకములు అనేకములు చెడిపోవును. ఈ సమయమునందు నన్ను మెప్పించి వేరి నీకు ధరామండలమంతయు పట్టము గట్టెద. నిన్ను దేవదానవ మానవులలో అసమాన చరిత్రుడుగా మార్చేదా. శ్రేయస్కాముండవైతే వేరి అట్లు చేయుము. సామ్రాజ్య సంపాదనమే ఉత్తమ రాజధర్మము కదా.
మాధవ, ఆ సామ్రాజ్యాన్ని తుచ్చ సౌఖ్యములకును ధర్మ మార్గవర్తనములకును సాటి మహేంద్ర సమాన భోగికైనను శరణాగత సంరక్షణాది ధర్మ కార్యాచరణమున కలిగినంత ఆనందము సర్వ సర్వం సహా పరిపాలన మోక్షములు కలగదు. రాజ్య పాలకుండు ఈ లోకముల పూజ్యుండు, అది మనుషుల చేతనే. ధర్మ పదగామి ధర్మ పదగామి ఉభయలోక పూజ్యుండు. కావున నా మనపర ధర్మేతరులు త్రొక్కినదు చదినారార్వురు చక్రవర్తులు చదినారార్వురు చక్రవర్తులు మహీ చక్రంబు పాలించి ధర్మ నిరూఢి చదినారు షోడశ మహారాజులు మహేంద్రాదులు చదుచో ఓడలు మూటగట్టుకొని ఐశ్వర్యంబు గొప్పాయిరే. అనగా అనగా రాజ్యములేలా వైభవములేలా ధర్మములేనిచో
ఆహా ఆహా, నీవంత ధర్మపద సంచారివి, నేనంత అధర్మోపదేశకుడనా? కాంతారాత నివాసులకు మహాయోగితుడు విరాజమని కనపట్టుచున్నాడవే. అంత రాజ్యభోగ పరాన్ముఖుడిపైనచో రాజసూయాది మహాద్వారములు చేసి రాజసంఖ్యపుల వధింపనేలా, తద్దర రాజ్యములు కైకొననేలా? ఆ మాటలకేమి గాని బాబా, నేనొక్క అంశము చెప్పేదా వినము.
ధర్మ వ్యతిరేక్తము కాకుండా చో వినియదా?
ధర్మమనగానట్టిది
శాస్త్ర దోషము లోక విరుద్ధము కానిది ధర్మము.
లోకాచారములకు ధర్మములకు సంబంధము లేదే.
అట్లయినా నా మనస్సు నాకు ఇష్టమైన చో వినియదా?
ఏ నీకు ఇష్టము కానిది ధర్మము కాదా ఏమి?
అవునో కాదో ఇది తర్కమేలా చెప్పదని చెడుదాన్ని స్పష్టముగా చెప్పుము.
బాబా అర్జున, నీవును నేనును ప్రాణమిత్రులము, అదేనుగాక బంధువులము కదయ్యా.
ఆ మాట ఎంత అబద్ధమేమున్నది
అట్టి ఎడ నాకు అపకారము వచ్చిన దురాచారం నీకు కూడా అపకారం చేసినట్లు కాదా? నాకు అఖిల లోకములో అపమానము సంఘటిల్లని ఎడల అది నీకు సంప్రాప్తమైనట్లు కాదా? సమస్త విషయములందరూ నేనేమో నీ కార్యములను ఆవిగా భావించుచున్నా, నీవిట్లు చేయవచ్చునా? నేను వధించదనన్న వారికి నీవు శరణమొసంగవచ్చునా? మన ఉభయులము కలిసి ఆ దురాత్ముడు దండహస్తుని పారికంపబలే రమ్ముపోదు.
బావా? నీవు ఆలోచించేదంతా యథార్థమే, కానీ ఆ ధర్మము వలన నేను భయపడుచున్నాడనయ్యా, భయపడుచున్నాడను.
నీకట్టి భయము వలదు పార్థ, నేను నీకు వయోజ్యేష్ఠుడను. గురుజనములాన తెచ్చున్నప్పుడు కొంటిక వాడు ధర్మమని అధర్మమని విచారింపక ఏ పని అయినను చేయందుకు తొల్లి భార్గవరాముడు పితృనియోగమని తల్లి తల్లి గండ్రగొట్టట ద్రవ్యనేసి దీర్ఘతమును తనయులు మాతృశాసనమున తండ్రినే జలమల వారత్రోసరి. కావున ధర్మ సూక్ష్మములను వర్తింపుమయ్యా పౌరుడా.
దేవా, ధర్మ నిరతులు సత్య నిరతులు అనేకులు అనేకులు అనేకులుండగా ఇట్టి అధర్మ నిరతులను ఉదాహరణగా కొననేలా అని నా మాటను తప్పుట రుచి దంపతి కదా, అని నా మాటను తప్పుట రుచి దంపతి కదా దశరథేశుడు కాలధర్మముందే. నిత్య సూనృత వచో నియతుడౌటనే కదా.
మన హరిశ్చంద్రుండు మాల కొలిచే ఆడిన పుట దోషమని కదా. కొంకక శిభిమేని కొండలు చండి ఇచ్చే సత్యవాక్పాలనా శక్తి కలుగుట కదా. కువలయమును బలిగోలు పోయే అంత దూరము పోనే యజ్జనాభ తనదు పలుకులు నిలుపంగదలచిగాదే అఖిల సంపదలకు వాసి అడవులందు తగని ఎడములు గుడుచు మా ధర్మరాజు.
నేనెన్ని విధములు చెప్పినను నీ మూర్ఖత వీడకున్నావు. మన పూర్వ వృత్తాంత విరిగించదా ఎంచుకు వినం. భదరికావనమందు అత్యంత నిష్ఠాగరిష్ఠులైన నరనారాయణులుగురు తపఃపరతంత్రులై ముందురు పార్థ. అందు నరాంశమును నీవును నారాయణంశమును నేను సకల సర్వం సహా భార నివారణార్థంపు పాండవ యాదవ వంశముల యందు క్రమంబుగా ముదిగించితివి. నా వాక్యములు యథార్థమైన నిరంగ గోడదమని అదిగోని వీక్షింపము.
ఆహా, సూచితుని ధన్యోస్మి ధన్యోస్మి అంతవాది అంశంబున అవతరించి ఇంతవాదికి నీకునే స్నేహితుడనగుచు ఎంతలెంతలో కార్యములనసి చేసి ఎంతలెంతలో కార్యములనసి చేసి ఎంతటి అకార్యమునల్ప ఎట్టులోర్తు.
కావున నరబలి చేయించుకుంటుంది.